Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు నెల పొడుపు అంటే అమావాస్య మూడవ రోజు మనకు నెల పొడుపుగా పరిగణించబడింది కదా. ఈ నెల పొడుపు రోజున చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ముఖ్యంగా డబ్బు కోసం. ఎక్కువగా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే డబ్బు ప్రాబ్లమే కదా. ఈ ఆర్థిక ఇబ్బందులు కానీ రుణ బాధలు కానీ వీటితో చాలా సఫర్ అవుతూ ఉంటారండి. ఈ యొక్క రుణ బాధల నుంచి మనం బయటపడి మన కోరిక తీరాలన్నా, మనకున్న అప్పుల బాధ నుంచి తొలగాలన్నా తప్పకుండా ఈ నెలబడుపు రోజున ఈ పరిహారం చేసినట్లయితే తప్పకుండా మనం ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. అంతేకాకుండా మనకు డబ్బు పరంగా మనం ఆర్థికంగా మంచి స్థాయికి అనేది కూడా వెళ్తాం. ఇక ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, వాటికి ఏం కావాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ నెల పొడుపు రోజున చంద్రభగవానుణ్ణి దర్శనం చేసిన, చంద్రుడు మంత్రం చదివిన, పరిహారాలు చేసిన చాలా మంచి ఫలితం ఉంటుంది. నెలపొడుపు అనగానే చంద్రానికి సంబంధించిందా అంటే కాదండి. మనం చంద్రుడిని చూసినప్పుడు మనం సాక్షాత్ ఆ శివయ్య దర్శనం అనేది కలిగినంత ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఎందువల్లంటే శివయ్య కూడా నెలవంకని మీరు చాలా ఫొటోస్లో చూసే ఉంటే, పటంలో కూడా మనకు పటాలు ఉంటాయి కదా, పటాల్లో కూడా చూస్తే శివుడి నెత్తిపైన నెలవంక పెట్టుకొని ఉంటారన్నమాట. అదేవిధంగా మన వారాహి అమ్మ కూడా చంద్రుడిని నెలవంక, ఆ నెలవంకని సన్నగా తలపైన ప్రతి ఒక్క ఫోటోలో కూడా మనం చూడొచ్చు. అలాంటి నెలవంక ఈ నెలబొడుపు రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మనకు తగినంత ఫలితం అనేది తప్పకుండా ఉంటుందండి. మనం ఏ పని చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఎందువల్లంటే ఈ నెల పొడుపు అంటే మనం అమావాస్య పౌర్ణమి ఎంత పవర్ఫుల్గా పాటిస్తామో ఈ నెలవంక ఈ నెలబొడుపు రోజున కూడా మనకు ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. అది మనం ఏది కోరినా ఆ ప్రపంచ శక్తి, పంచభూతాల శక్తి మనకు త్వరగా చేర్చి పెడతాయన్నమాట. కాబట్టి ఈ పరిహారానికి కావాల్సింది 5 యాలకలండి. 5 యాలకలు. ఇక ఏం చేయాలి అంటే మనం నెలవంక అనేది సాయంత్రం పూట, సాయంత్రం అనేది చూస్తాం కదా. కాబట్టి ఈ పరిహారం ఇంచుమించు ఒక 6:30 నుంచి 9 గంటల లోపల కూడా తప్పకుండా చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క పరిహారం చేసేందుకు శుద్ధబద్ధంగా ఉండాలండి. పీరియడ్స్ టైం అయితే తప్పకుండా చేయకూడదు. అలాగే నాన్ వెజ్ కానీ ఒకవేళ తినేసి ఉంటే తప్పకుండా స్నానం చేసేయండి. తలకు పోసుకుపోయినా పర్వాలేదు, ఒంటికి స్నానం చేసేసి తలలో 3 సార్లు నీళ్ళు అనేది చల్లుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందువల్లంటే మనకు నెలకులో ఒక్కసారి వచ్చే ఈ నెలవంక రోజు తప్పకుండా చేసుకుంటే మన బాధలు అనేవి కొంచెం తగ్గుతాయి. మనం చేసే ఫలితాలు అనేవి మంచిగా ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఒక ప్లేట్ అనేది తీసుకోండి, చిన్న ప్లేట్ అయినా పర్వాలేదండి, అది ఇత్తల వెండ రాగి అనేది మీ ఇష్టం. ఒక ప్లేట్ అనేది తీసుకొని అందులో ఒక పిడికెడు పచ్చి బియ్యం, మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం చంద్రభగవానుడికి తెలుపు అనే రంగు అంటే ఇష్టం, అందులో బియ్యం అనేది చాలా ముఖ్యంగా మనం పెడుతూ ఉంటాం అనమాట. కాబట్టి ఒక పిడికెడు బియ్యం అనేది వేయండి. ఒక పిడికెడు బియ్యం పెట్టి దీంతో పాటుగా 2 రూపాయల కాయిన్, ఎందువల్లంటే చంద్రభగవాను స్థానం రెండవ స్థానం కాబట్టి ఆ 2 అనే సంఖ్యతో మనం 2 రూపాయల కాయిన్ అయినా లేకపోతే 1 రూపీ కాయిన్స్ 2 అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా 2 రూపాయల కాయిన్స్ అనేది పెట్టుకొని దీంతో పాటుగా మనం 5 యాలకులు, మరి పొట్ట ఇచ్చి ఆ గింజలు అనేది తెలుస్తూ ఉండకూడదు. అలాగే తెల్లగా పాలిపోయి ఉంటాయి కదా, అలాంటి యాలకులు కాకుండా కొంచెం గ్రీనిష్గా సువాసనగా ఉండే ఒక 5 యాలకులు అనేది పెట్టండి. ఎందువల్లంటే ఆ యాలకులకి డబ్బుని ఆకర్షణీయవంతంగా మనకు వశం చేసే ఒక శక్తి అనేది ఉంటుంది. లక్ష్మీ కటాక్షానికి స్వరూపంగా మనం భావిస్తుంటాం కాబట్టి 5 యాలకులు అనేది పెట్టుకోండి. పెట్టుకొని మీరు మీ బాల్కనీలో కానీ లేదా మీ పెరట్లో కానీ లేదా మీ వాకిట్లో నుంచి తెలుస్తున్న, మాకు అపార్ట్మెంట్ అండి వాకిలి బాల్కనీ లేదు అనుకున్నప్పుడు కిటికీలో నుంచి నెలవంక తెలుస్తున్నా, లేదు మాకు అసలు తెలిసే వసతే లేదు అన్నప్పుడు మీరు ఆ చంద్రభగవాన్ని ఆ నెలవంక దర్శనం చూస్తూ ఉన్నట్లుగా భావించి కూడా పూజ రూమ్లో కూడా చేసుకోవచ్చు. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా అవకాశం అనేది ఉంటుందన్నమాట నెలవంకను చూడటానికి. ఎందువల్లంటే మిద్దె పైన వెళ్ళినా కనిపిస్తుంది, పెరట్లోకి వెళ్ళినా కనిపిస్తుంది, బాల్కనీలో నుంచి కనిపిస్తుంది, మీ ఇంట్లో కిటికీలో నుంచి చూసినా ఎక్కడ చూసినా సరే అక్కడ చంద్రభగవాన్ని చూస్తూ ఈ ప్లేట్ ఎత్తుకుపోయారు కదా, దీనిపైన ఒక ప్రమిదతో దీపం పెట్టండి. అది నూనె అయినా నెయ్యితో అయినా సరే ఒక దీపం పెట్టి ఆ ప్లేట్లో దీపం పెట్టి ఆ బియ్యము 2 రూపాయల కాయిన్ 5 యాలకులు అనేది పెట్టి ఈ యొక్క చంద్రభగవానుడికి హారతి అనేది ఇవ్వండి. ఓం చంద్రమౌళీశ్వరాయ నమః, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని ఒక 11 సార్లైనా 27 సార్లైనా సరే చెప్పుకొని మన మనస్ఫూర్తిగా ఆ చంద్రభగవానుడికి నమస్కారం చేసి, మనం చంద్రభగవానుడికే కాదండి సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం ఆ శివయ్యకు మనం నమస్కారం చేస్తున్నాం. ఈ సృష్టికర్త ఆ శివయ్యకు నమస్కారం చేస్తున్నట్టు భావన అన్నమాట. నెలవంక రోజు మనం చంద్ర దర్శనం అనేది అంత మహాభాగ్యం కాబట్టి చంద్ర దర్శనం అనేది హారతి అనేది ఇచ్చి మన ఈ చంద్రమౌళీశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని చెప్పుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నేరుగా దీన్ని పూజ గదిలో అనేది పెట్టేసేయండి. పూజ గదిలో అనేది పెట్టేసండి. ఇంకా ఏం చేయక్కర్లేదు. తెల్లవారాక ఉదయాన్నే స్నానం చేశాక ఈ బియ్యం అలాగే ఆ 2 రూపాయల కాయిన్, యాలకులు ఇవన్నీ కూడా ఒక క్లాత్లో మూట కట్టండి. అది పచ్చ కలరా, వైటా, ఎల్లోనా, రెడ్, అది మీ ఇష్టం అండి. ఏదో ఒక కలర్లో అనేది ఏ క్లాత్ మీ దగ్గర ఉంటే ఆ క్లాత్లో మూట అనేది కట్టేసి మీ బీరువాలో అనేది పెట్టండి. మాకు సమయానికి క్లాత్ లేదండి అనుకుంటే ఒక జిప్లా కవర్లో అయినా సరే మీరు పెట్టేసి మూటగా మీ బీరువాలో డబ్బులు నగలు పెడుతూ ఉంటారు కదా, ఆ ప్లేసులు అనేది పెట్టేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ చేయవలసింది. ఇది ఎన్ని రోజులు ఉండాలి అంటే ఒక 3 నెలబడుపుల దాకా కూడా ఉండొచ్చు. మూడవ నెలబడుపుకి మళ్ళీ మీరు మార్చుకొని కొత్తదిగా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఏదైనా పారే నీళ్ళలో అట్లాగే వేసేయచ్చు. ఆ 2 రూపాయల కాయిన్ మాత్రం ఏదైనా హుండీలో అలాగైనా కూడా వేసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ యొక్క అప్పులు అనేవి క్రమక్రమేణా తగ్గిపోతూ ఉంటాయి. మీకు ఆర్థికంగా బాగా డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట. మనం చేసే పనిలో మనకు అదృష్టం కలిసి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నప్పుడు మనకు లక్ అనేది ఫేవర్ చేస్తుందండి. ఈ ప్రపంచ శక్తి మనకు ఏం కోరుకుంటామో తప్పకుండా మన దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి ఈ సులభమైన పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. ఈ యొక్క బియ్యాన్ని మీరు ఒకవేళ నీళ్ళలో కలపలేము అన్న పరిస్థితుల్లో ఆ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని మీరు పక్షులకి అట్లాగా ఆహారంగా వేసేయచ్చు. 2 రూపాయల కాయిన్ అనేది మన దగ్గరైనా పెట్టుకోవచ్చు, ఏదైనా హుండీలైనా వేసేయచ్చు. ఆ యాలకులు ఏదైనా చెట్టు మొదట్లో ఎవరో తొక్కని ప్లేస్లు అనేది వేసేసేయండి. ఇలా కూడా చేసుకోవచ్చు పారే నీళ్లు లేని పరిస్థితుల్లో. ఇది 3 నెలలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుందండి. 3 నెలలకు ఒకసారి మార్చుకొని మళ్ళీ ఇంకొక నెలబడుపు రోజు ఇదే విధంగా చేసుకోండి. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేసుకోండి. అది ఫ్రెండ్స్.